ఒకే దేశం ఒకే ఎన్నిక, ఇదే జమిలీ ఎన్నికల సిద్ధాంతం. జమిలీ ఎన్నికలు అంటే ఇవే, ఒకేసారి దేశం మొత్తం మీద కూడా ఎన్నికలు జరపడం. ఇప్పుడేంటంటే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కసారి, లేదా సార్వత్రిక ఎన్నికల్లో ఒక ఐదు రాష్ట్రాలకి మొత్తం పార్లమెంట్కి జరుగుతుంది. అలాగే తరువాత ఇక అక్కడి నుంచి ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల దేశం మొత్తం మీద కూడా ఎప్పుడూ రాజకీయాలు వేడివేడిగానే ఉంటాయి. దీనివల్ల సమయం వృధా అయిపోతుంది, నిర్వహణ ఖర్చు కూడా ఎక్కువ అయిపోతుంది. అదే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఒకేసారి ఎన్నికలు జరుపుదామని చెప్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి, దీని గురించి అడ్డుపడుతున్నాయి. ఎందుకంటే ఒకేసారి ఎన్నిక జరిగితే ఖచ్చితంగా బీజేపీ లాభపడుతుంది, ఎందుకంటే బీజేపీ అధికారంలో ఉంది కదా, అందుకని వీళ్ళందరూ భయపడుతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్, టీఎంసీ, డిఎంకే, ఎస్పీ ఈ పార్టీలన్నీ భయపడుతున్నాయి, వీళ్ళకి భవిష్యత్తు ఉండదు అని భయపడుతున్నాయి. ఇవి దీని గురించి అభిప్రాయ సేకరణ కూడా ఏర్పాటు చేశారు, ఒక కమిటీని పెట్టారు. ఈ కమిటీలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు, అలాగే హైకోర్టుకు పనిచేసినటువంటి న్యాయమూర్తులు కూడా ఇందులోకి తీసుకొని వారి యొక్క అభిప్రాయాన్ని కూడా సేకరించారు. దీని గురించి మాజీ న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారు ప్రతిపక్షాలని కొంచెం విమర్శించారు. ఇది రాజ్యాంగబద్ధమే, జమిలీ ఎన్నికలు ఎక్కడా కూడా జరపకూడదని రాజ్యాంగంలో లేదు, అలాగే ఎన్నికలు విడతల వారీగా జరపమని రాజ్యాంగంలో లేదు. కాబట్టి ఈసీ ఏ అయితే అధికారాలు ఉన్నాయో ఈసీ ఈ యొక్క అధికారాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎన్నికలు నిర్వహించడం వల్ల ఈరోజు ఈ యొక్క విధానం వచ్చిందే తప్ప ఇలాగే జరపాలి, జమిలీ ఎన్నికలు జరపకూడదు అనేది రాజ్యాంగంలో లేదు అంటూ ఈయన చంద్రచూడ్ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే రంజన్ గొగోయ్ అని ఇంకొక మాజీ న్యాయమూర్తి ఉన్నారు. ఆయన ఏమంటున్నారంటే ఈసీకి ఈ అధికారాలు ఇవ్వడం వల్ల చాలా నష్టం వస్తుంది, ఈసీకి ఈ అధికారాలు ఇవ్వకూడదంటూ ఆయన అయితే ఈసీని ప్రశ్నించారు. కానీ ఈసీకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు? రాజకీయ పార్టీలకి ఇస్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమే తన ఇష్టం వచ్చినట్లుగా చేస్తుందని వాళ్ళు అంటారు. లేదు రాజకీయ పార్టీలకి ఇస్తే ఎవరు కేంద్రంలో ఉంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా వారు ప్రవర్తిస్తారు కాబట్టి ఈసీఏ కరెక్ట్ అనేది మిగతా యొక్క న్యాయమూర్తుల అభిప్రాయం. ఏదేమైనా సరే ఈ యొక్క అభిప్రాయాన్ని మాత్రం ఎక్కువ శాతం మాజీ న్యాయమూర్తులందరూ కూడా జమిలీ ఎన్నికలకి ఓటేశారు. అయితే ఈ నెల పదకొండవ తారీఖున జేపీసీ ముందు ఈ యొక్క అభిప్రాయ సేకరణ అయితే జరుగుతుంది. దీనికి మాజీ సిఐలు జస్టిస్ చంద్రచూడ్ గారితో పాటు మరికొంతమంది హాజరయ్యి వారి యొక్క అభిప్రాయాలను అయితే ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు.